హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ రోజు అయితే తణుకు వచ్చాము.
ఈ సాయంత్రం
పూట స్నాక్ ఐటమ్స్ ఏమేమి తినొచ్చు అనేది సరదాగా చూద్దాం. మరి ఎండలు దంచుకొడుతున్నాయని చెప్పి మనం సాయంత్రం పూట ఈ వీడియో మొదలెట్టాం. ఇంకెందుకు ఆలస్యం, తణుకులో ఉన్న ఈ welcome gate చూస్తుంటే ఢిల్లీలో ఉన్న ఇండియా గేట్ క్యాప్ వచ్చేస్తుందండి. భలే ఉంది. ఆ గేట్ పక్కనే కుడి పక్కకి బుర్ర తిప్పి అలా చూస్తే I love తణుకండి. భలే ఉంది. చూస్తాక మాత్రం అదిరిపోయిందండి, మామూలుగా లేదు. లవ్ సింబల్ కన్నంలో చూస్తుంటే తణుకు మొత్తం కనబడిపోతుందండి. ఈ పక్కనున్న పూలు గాలికి భలే ఊగుతాయి. ఇంకా బండి వేసుకుని రైమని అలా ముందుకు వెళ్తుంటే రోడ్లు అవి భలే ఉన్నాయండి. భలే సరదాగా వీడియో మటుకి తణుకులో ఉన్న జనాలందరికీ కూడా అంకితమండి.
ఈ
తణుకు వస్తే ఏంటో కానీ ఎక్కడలేని ఆనందం వచ్చేద్దండి, భలే ఉంటది. ఏంట్రా ఈ జనాలు ఏదైనా తీర్థమా ఏంటా అని అలా చూసేటప్పటికి ఎన్టీఆర్ పార్క్ ఉంది. తణుకులో ఎన్టీఆర్ పార్క్ భలే ఉంటదిరా, ఈసారి వెళ్ళినప్పుడు చూడరా అని చిన్నప్పుడు మా తాత వినపోయినా కానీ తెగ చెప్పేవాడు. తమ్ముడు ఐస్ క్రీమ్ తింటా తింటా హాయ్ చెప్పాడండి. ఐస్ క్రీమ్ ఎక్కడరా అంటే వెనకాల బండి ఉందే చూసుకో అన్నాడండి. చాకోబారు, వెనీలా, కుల్ఫీ అన్ని కాదు కానండి, ఈ గొట్టమేసి భలే ఉంటదండి. చిన్నప్పుడు రూపాయి ఎడితే భలే వచ్చేది, ఇప్పుడైతే 5 రూపాయలు అంటున్నారంట. మరి రేట్లు పెరిగినాయి కదా, మరి ఏం చేస్తాం మరి. తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి తాతయ్య గారు ఎలా ఉన్నారని చెప్పి ఒక ఐస్ క్రీమ్ ఇవ్వండి అన్నానండి. చేతిలో ఉన్న గొట్టాలు సంచిలో పెట్టేసి మనకు ఐస్ క్రీమ్ తెద్దామని చెప్పి పెట్టి అలా ఓపెన్ చేసి గరిటెట్టుకుని లోపల ఉన్న ఐస్ క్రీమ్ గిన్నెలో తక్కెలకేసారండి. తాతయ్య గారు చిన్నప్పుడు ఈ ఐస్ బండ్లు తెగ వచ్చేసి కదా, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని అడిగానండి. ఐస్ క్రీమ్ కంపెనీలు ఎక్కువైపోయి పోటీ వచ్చి మరి మనమేం చేస్తాం, ఉన్న మట్టుకు అమ్ముకోవాలి కదా అన్నారు. తాతయ్య గారు కానీ బొబ్బాస్కాయ ముక్కలు ఎక్కువ పెట్టండి, మీరు ఇచ్చే ఐస్ క్రీమ్ కన్నా బొబ్బాస్కాయ ముక్కలు చాలా బాగుంటాయి, అది నంచుకుని తింటే భలే ఉంటదండి అని చెప్పానండి. అన్నట్టే కొంచెం అంత ఎక్కువ పెట్టారు. తాతయ్య గారు చాలా మంచోళ్ళ ఉన్నారండి, బొబ్బాస్కాయ ముక్కలు మాత్రం ఎక్కువ పెట్టారండి. ఐస్ క్రీమ్ తీసుకుని అలా చేతికి ఇచ్చేటప్పటికి భలే ఆనందం వచ్చేసిందండి. ఎన్టీఆర్ పార్క్ బయట నుంచే సొత్త సొత్త ఐస్ క్రీమ్ తింటూ ఉంటే అయ్యి బాబాయ్ భలే ఉంటదండి. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. అలా నోట్లో పెట్టుకుని తినేటప్పటికి అయ్యి బాబాయ్ భలే ఉందండి, చల్లగా ఉంది, తీయగా ఉంది. ఐస్ క్రీమ్ బండ్లు ఎప్పుడైనా ఇలాంటివి కనిపిస్తూ ఉంటే తినేయాలనిపిస్తుందండి, అక్కడికక్కడ భలే ఉంటది. తణుకులో ఉన్న జనాలందరూ సాయంత్రం అయ్యేటప్పటికి, అదే సాయంత్రం అయ్యేటప్పటికి పార్కుల దగ్గరికి తెగ వచ్చేస్తారేమో అండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు, తీర్థంలో ఐస్ క్రీమ్ తింటుండగానే బిక్కమొఖం వేసుకుని ఒక ఆవిడ నా దగ్గరికి వచ్చిందండి. ఏంటమ్మా ఏంటి ఏంటి అలా ఉన్నావు ఏంటి అని అడిగితే ఐస్ క్రీమ్ తింటాను అందండి. ఒక ఐస్ క్రీమ్ నేను ఇప్పిస్తాను మీరు తింటారా అని అడిగితే తింటానన్నారండి. తాతయ్య గారు ఇంకో ఐస్ క్రీమ్ ఇచ్చండి అంటే అలా తీసి ఇలా ఇచ్చేసారు. ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నావు కదా, నువ్వు చాలా మంచోళ్ళ ఉన్నావు అమ్మా అన్నారండి. మనం ఇలాంటి వాళ్ళకి డబ్బులు కాదండి, ఏదైనా తినడానికి ఏదైనా ఫుడ్ పెడుతూ ఉంటే చాలా మంచిది. కానీ ఐస్ క్రీమ్ అంటే పెద్ద మస్ట్ అండ్ should అని నేను చెప్పను కానండి, ఇలాంటి ఐస్ క్రీమ్ అలా తింటుంటే చిన్న చిన్న ఆనందాలు చూడండి, ముఖం ఎలా వెలిగిపోతుంది. ఆవిడ మన వాళ్ళందరికీ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి, భలే ఆనందపడుతున్నారండి. తణుకులో ఉన్న ఎన్టీఆర్ పార్క్ అయితే ఇదండి మరి మ్యాటర్. ఐస్ క్రీమ్ మట్టికి సూపర్, మామూలుగా లేదు. తాతయ్య గారికి వెళ్ళి వస్తానండి అని చెప్పేసి అలా నాలుగు అడుగులు వేసుకుని ముందుకు వచ్చేస్తుంటే ఇక్కడ బజ్జీలు బండి కనపడిందండి. ఇక్కడ మిరపకాయ బజ్జీలు అంటే బాగా ఫేమస్ అండి. పార్క్ దగ్గర మిరపకాయ బజ్జీలు కానీ బజ్జీల బండి కానీ భలే ఉంటదండి, మామూలుగా ఉండదు. అయితే ఒక మిరపకాయ బజ్జీ ఇవ్వండి తాతయ్య గారు అంటే రెండు ఇస్తానన్నారండి. సరే రెండే ఇవ్వండి అని చెప్పి అలా చెప్పేటప్పటికి అలా కోసేస్తున్నారు. సాయంత్రం మాటలు ఇలా బయటకు వచ్చి మిరపకాయ బజ్జీలు కానీ అంటికాయ బజ్జీలు కానీ తింటూ ఉంటే భలే ఉంటదండి. బండిలో ఉన్న బజ్జీలు అన్ని కూడా కలకలకల ఆడిపోతున్నాయండి, మామూలుగా లేదు. పేపర్ తీసుకుని పొట్లాలు తెక్కటేస్తున్నారండి. మిరపకాయ బజ్జీ ఇవ్వడానికి కొంచెం అంత టైం పట్టేసిందండి. లేట్ అయినా పర్లేదు గురువు గారు, కొంచెం నీట్ గా చేసేవండి, పర్లేదు కంగారు పడకండి అని చెప్పి మిరపకాయ బజ్జీ చేతికి ఇస్తుంటే ఏమండి కొంత బఠానీ పైన వేయండి అన్నానండి. వేసేసాను ఆల్రెడీ కలిపేసానంత అన్నారండి. లేదంటే పైన కొంచెం అంత పెట్టండి బాగుంటది అంటే అలా పెట్టేశారండి.
వేడి వేడి బఠానీ
అలా బజ్జీల మీద వేస్తా ఉంటే తింటాక భలే ఉంటదండి. పొగలు చూసారు ఎలా వచ్చిందో? మీరు కూడా ఈసారి బజ్జీలు తిన్నప్పుడు బఠానీ ఉంటే కనుక కొంచెం బఠానీ పెట్టించుకోండి, బాగుంటది.
బజ్జీలు చూస్తాక మంచి
భలే టెంప్టింగ్ గా ఉన్నాయండి. ఇంకా లేట్ ఎందుకు తినేద్దాం కదా అనుకుంటే అయ్యి బాబా కాలిపోతుందండి మామూలుగా లేదు.
వేడి వేడిగా ఉన్న
బజ్జీలు అలా ఊదుకుని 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 తింటా ఉంటాయి బాబు, దాని నుంచి వచ్చే ఆనందమే వేరండి. చాలా బాగుంటది, రుచి వచ్చేద్ది.
బజ్జీలు
వేయలేవు కానండి, దాని మీద వేసిన బఠానీ మాత్రం పొగలు వచ్చేస్తుందండి. ఊదుకుని తినాలి, లేదంటే తోలు వచ్చేద్ది.
బఠానీ
ఫ్లేవర్, బజ్జీ ఫ్లేవర్, దాంతో పాటు ఉల్లిపాయ ముక్కలు, మసాలా ఫ్లేవర్ మాత్రం అదిరిపోయిందండి, మామూలుగా లేదు.
అయితే
ఒక పావు గంట లేట్ అయినా కానీ గురువు గారు బజ్జీలు భలే చేశారండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
బజ్జీలు తినేసి
అలా బండి వేసుకుని అలా రయ్యమని ముందుకు వెళ్తుంటే తణుకు ఊళ్ళోకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా సెంటర్ భలే ఉందండి చూస్తాక మట్టుకి.
అలా
ముందుకు వెళ్తుంటే నాలుగు రోడ్ల జంక్షన్ ఉందండి. జంక్షన్కి వచ్చేటప్పటికి అదిరిపోయిందండి. జనాలు అందరూ తెగ తిరిగేస్తున్నారు, ఖాళీ లేదు.
ఎడం పక్కకి బుర్ర తిప్పి చూస్తే
మున్సిపల్ ఆఫీస్ ఉందండి. స్ట్రైట్ గా చూస్తే రోడ్డు ఉందండి. కుడి పక్కకి చూస్తే ఇక్కడ కేశవ స్వామి గుడి ఉందండి. పెళ్లిళ్ళన్నీ కూడా ఇక్కడ అవుతాయండి చాలా మట్టుకి.
తణుకులో ఉన్న
రోడ్లు మట్టుకి మంచి నున్నగా భలే ఉన్నాయండి.
మరి ఇంకొంచెం అలా
ముందుకెళ్తుంటే కాటన్ దొరగారి బొమ్మ కనపడిందండి. అయ్యి బాబాయ్ గుర్రం మీద భలే ఉన్నారండి.
మా గోదావరి వాళ్ళందరికీ ఇంకొంచెం
దేవుడండి. అలా ముందుకెళ్తుంటే రిలయన్స్ స్మార్ట్ ఉందండి. చూడటానికి లైటింగ్ తో భలే ఉందండి.
సిటీలు అనేటప్పటికి
ఇప్పటికి పెద్ద పెద్ద షాపులతో భలే ఉంటదండి. రోడ్లంతా ఖాళీ ఉండదు.
స్తంభాలకు కూడా
లైటింగ్లు ఎట్టేశారండి. చూడటానికి మాత్రం భలే ఉంది.
ఆగిపోయిన ఆటోని
క్రాస్ చేసుకుని అలా ముందుకు వెళ్తుంటే కుమారి ఆంటీ గారు కనిపించారండి.
దగ్గరికి వెళ్ళి చూస్తే
అర్థమైందండి కుమారి ఆంటీ గారు కాదు అని.
తణుకులో
టిఫిన్ హోటల్కి ఈవిడే కుమారి ఆంటీ గారు అండి. అయ్యి బాబోయ్ చూడండి, ఇక్కడ పూరీలు మాత్రం అద్దరిపోతున్నాయండి. అప్పుడే వచ్చి తానం చేసి అలా వెళ్తున్నాయండి పూరీలు భలే ఉన్నాయి.
కుమారి ఆంటీ గారు
గారు ఊతప్పమాలు వేస్తున్నారండి. అయ్యి బాబోయ్ అద్దరిపోతున్నాయండి. చూస్తాక మాత్రం సూపర్ ఉన్నాయి.
ఈ దుకాణం అడ్రస్
వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి ముందు ఉంటదండి.
పూరీలు మాత్రం
మంచి టెంప్టింగ్ గా ఉన్నాయండి. అసలు ఆగలేకపోతున్నాను, మామూలుగా లేవు.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి
ఎగబడి మరి టిఫిన్లు తినేస్తారండి బాబు నాకులాగా.
అప్పుడే గురువుగారు హాయ్ చెప్పారండి. హాయ్ అండి గురువుగారు.
ఇక టిఫిన్లు తినాలంటే ఊతప్ప తినాలా లేదంటే పూరీలో తినాలా అర్థం కావట్లేదండి.
కుమారి ఆంటీ గారు ఇంకో
హాయ్ అండి, హాయ్ చెప్తున్నారు చూడండి. పక్క నుంచి పూరీలు నన్ను తింటావా తినవా అన్నట్టు అలా చూస్తున్నాయండి. పూరీ కూర కూడా మంచి టెంప్టింగ్ గా ఉంది.
నాతో పాటు వచ్చిన తమ్ముడు
కెమెరా నా పక్కన పడేసి అన్నయ్య నేను తింటాను అన్నయ్య అని తిన్నాడండి. బాగుంది, అద్దరిపోయింది అన్నయ్య, సూపర్ అని థమ్స్అప్ సింబల్ చూపిస్తున్నాడండి.
అయితే మనోడిది
చిత్తూరు అయినా కానీ గోదావరి వంటలు భలే చూపిస్తున్నావు అన్నయ్య, thanks అన్నయ్య అని చెప్పి ముక్క తీసుకుని నోట్లో అలా పెట్టేసుకున్నాడండి.
పూరీ పిండితో అప్పటికప్పటికే
పూరీలు భలే ఒత్తుతున్నారండి. మనకి లైవ్ లో అలా చేసి అలా నూనెలో వేసి అలా తయారు చేస్తున్నారండి. అప్పటికప్పుడే పిండి కలుపుతాం, అప్పటికప్పుడే పూరీలు ఒత్తుతాం. అయ్యి బాబాయ్ లైవ్ లో భలే చేస్తున్నారండి ఫ్రెష్గా.
పని
పాడు చేసుకున్నాను అనుకోకపోతే ఒకసారి హాయ్ చెప్పండి అన్నయ్య అంటే అలా హాయ్ చెప్పాడండి.
అలా బుర్ర తిప్పి ఇలా
ఇలా వెనక చూసేటప్పటికి అయ్యి బాబాయ్ చట్నీలు భలే ఉన్నాయండి. ఇన్ని రకాల చట్నీలు అయ్యి బాబాయ్ మామూలుగా ఉండదండి. మరి గోదావరిలో అంటే అయ్యి బాబాయ్ దోశ అప్పుడే వచ్చిందండి వేడి వేడిగా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
మా గోదావరి
గోదావరి దోశలు తింటే లెక్కలు బాగా వస్తాయని మూఢనమ్మకం అండి. అందుకని చెప్పి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ప్యాకింగ్ చేయించుకుని మరీ పట్టుకెళ్ళిపోతారండి. ఇలా చూడండి ఎలా కట్టేస్తున్నారో పొట్లాలు.
ఇక టిఫిన్లు ఎలా
ఉంటాయి అంటే మోకాలు నొప్పులు వచ్చినా కానీ గంటలు గంటలు నుంచుని మరీ పట్టుకెళ్తారండి బాబు, మామూలుగా ఉండదు.
గురువు గారు హాయ్ చెప్తున్నారు చూడండి.
హాయ్ అండి గురువు గారు. ఇంకా కస్టమర్లు మాత్రం చాలా మంది వచ్చారండి. సాయంత్రం అయ్యేటప్పటికి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఎగబడి మరీ తినేస్తారండి బాబు నాకులాగా.
ఈ టిఫిన్ బండి పక్కన
నిమ్మకాయలు కొట్టు ఉందండి. నిమ్మకాయలు చూస్తుంటే మంచి టెంప్టింగ్గా ఉన్నాయండి. చూస్తాక మాత్రం అదిరిపోయింది. ఈ ఎండల్లో నిమ్మరసం తాగుతూ ఉంటా ఈ బాబాయ్ భలే హాయ్ చెప్తున్నారు చూడండి మన సబ్స్క్రైబర్స్. హాయ్ అమ్మ.
ఇక్కడ
నిమ్మకాయలు చూపిస్తున్నారు చూడండి. మా గోదావరి నిమ్మకాయలు భలే ఉంటాయి.
అలా
కోసి అలా రసం పిండితే గ్లాసులు గ్లాసులు రసాలు వచ్చేస్తాయండి, మామూలుగా ఉండదు.
కుమారి
ఆంటీ గారు మా ఎల్లు వస్తామండి అంటే బాయ్ చెప్తున్నారండి. అంగోండి బాయ్ చెప్తున్నారు చూడండి.
ఈ పెద్ద
పెద్ద చూడండి భలే నవ్వుతున్నారండి. ఆయన చూస్తుంటే భలే ఆనందం వచ్చేస్తుంది.
రోడ్ల మీద
ట్రాక్టర్లో రయ్యమంటే భలే వెళ్ళిపోతున్నాయండి.
తణుకులో
ఉన్న నరేంద్ర సెంటర్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ రోడ్లు మాత్రం భలే ఉంటదండి. సాయంత్రం అయ్యేటప్పటికి భలే ఉంటది ఇది అంతా కూడా.
మూడు రోడ్ల జంక్షన్ అలా లెఫ్ట్
తో భలే ఉంటదండి. కి వెళ్తే వేల్పూర్ రోడ్డు అండి, స్ట్రైట్ కి వెళ్తే ఊళ్ళోకి వెళ్తాం.
ఇక్కడ
అప్సరా బాదం పాలు కనిపించినాయండి. అయ్యి బాబు అప్సరా బాదం పాలు అంటే అయ్యి బాబు మామూలుగా ఉండదండి. కోవాతో అద్దరిపోద్ది, మామూలుగా ఉండదండి.
ఇక్కడ బాదం పాలే
హైలైట్ రా అనుకుంటే ఇక్కడ కోవాతో బాదం పాలు అంటే అయ్యి బాబు అసలు చూడకలేదండి. రాజమండ్రికి రోజ్ మిల్క్ ఎంత ఫేమస్, అనేటప్పటికి బాదం పాలు అంతే ఫేమస్ అండి.
అప్సరా లాస్ట్ టైం
భీమవరం 100 రూపాయలు చాలని షార్ట్ వీడియోలో అయితే ఈ అప్సరా బాదం పాలు అయితే తాగడం జరిగిందండి. అప్పటి నుంచి అప్సరా బాదం పాలు అంటే అయ్యి బాబాయ్ భలే ఉంటుందండి.
మేడం గారు హాయ్ చెప్తారు ఈలోపు
చూడండి, హాయ్ చెప్తున్నారు. కూలింగ్ చల్లారిపోద్దని ఇలా పక్క వచ్చేసామండి. బాదం పాలు మట్టుకి అద్దరిపోయింది సూత్తాక మట్టుకి.
బాదం పాలు
బాదం పప్పు దాంతోపాటు కోవా అలా స్పూన్తో తీసుకుని అలా తాగేటప్పటికి అయ్యి బాబోయ్ భలే ఉందండి. కొన్ని కొన్ని టేస్టులు చెప్పడం కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. అలా గ్లాస్తో తాగేటప్పటికి సూపర్ అండి, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది.
ఈ అప్సరా
బాదం పాలు రాళ్ళ పాలు కూడా ఉంటాయి, రోజు తాగుదాం కదరా అనిపిస్తుంటదండి. కోవా మట్టుకి అద్దరిపోయింది, మామూలుగా లేదు.
వీడియో చూస్తున్న వాళ్ళు
ఎవరన్నా అప్సరా బాదం పాలు తాగితే మీకు ఏమనిపించిందో కామెంట్ పెట్టండి.
కోవా
బాదం పాలు రెండు లొంగెట్టుకుని మరి తాగేస్తున్నారండి మా వాడు, భలే ఉందంట.
మా పెద్దనాన్న గారు
హాయ్ చెప్తున్నారు చూడండి. అలాగే మా అన్నయ్య కూడా హాయ్ చెప్తున్నారు చూడండి.
మా గోదావరిలో
అనేటప్పటికి మంచి సరదాగా ఉంటామండి, మామూలుగా ఉండదు.
తణుకులో
ఫ్లైఓవర్కి ఎక్కే ముందే కుడి పక్కకు బుర్ర తిప్పి చూస్తే ఈ షాప్ కనిపిస్తుందండి. ఈ మా అన్నయ్య షాప్ అండి ఇది.
ఎప్పుడన్నా
ఈ పక్క వస్తే ఇంటికి కావాల్సిన సరుకులన్నీ కూడా ఇక్కడ అమ్ముతారండి. మన పేరు చెప్పండి, డిస్కౌంట్ వస్తుందండి.
ఓ 10% ఇంట్లో
కావాల్సిన సరుకులన్నీ మాక్సిమం ఇక్కడ దొరికేస్తాయండి.
సగం వంటగది అంతా ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
షాపింగ్ మాల్ లోని పెద్ద పెద్ద షోరూమ్ లోని కొంటే బోల్ బోల్ రేట్లు పేలిపోతాయండి బాబు, మామూలుగా ఉండదు. ఇలాంటి దుకాణాల దగ్గర తీసుకుంటే చాలా తక్కువ పడుతుంది.
జూనియర్ ఇంకొంచెం అలా
మహేష్ బాబు హాయ్ చెప్తున్నాడు చూడండి, హాయ్ చెప్పండి. ముందుకు వస్తుంటే రోటరీ క్లబ్ దగ్గరలోనే ఇక్కడ మిక్చర్ చేస్తున్నారండి. ఇక్కడ మిక్చర్ అంటే బాగా ఫేమస్ అండి, మామూలుగా లేదు. గుంపులు గుంపులుగా వచ్చి మరి తినేస్తుంటారండి బాబు. నాకులాగే మిక్చర్ తినాలంటే మినిమం 30 నిమిషాలు పడుతుందండి.
ఇక్కడ ఇక్కడ మిక్చర్లో
చాలా రకాల మిక్చర్లు ఉన్నాయండి. అరటికాయ బజ్జీ మిక్చరి, మిరపకాయ బజ్జీ మిక్చరి, టమాటా బజ్జీ మిక్చరి, అయ్యి బాబు చాలా రకాలు ఉన్నాయండి. అందులోకి మిక్చర్ ఉందండి.
మిల్ మేకర్
అయ్యి బాబాయ్ మిల్ మేకర్ మిక్చర్ ఏంటి కొత్తగా ఉందని చెప్పి నాకైతే అనిపించిందండి. మీ పక్కన మీ సైడ్ అన్న మిక్చర్లు మిల్ మేకర్ మిక్చర్ ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి.
మిల్ మేకర్
మిక్చర్ చేయండి అన్నయ్య అని చెప్పి అలా అన్నానండి. సరే నేను చేస్తాను, కంగారు పడక తమ్ముడు అన్నాడండి. నాకైతే అర్థమైపోయింది ఒక అరగంట టైం పడుతుంది.
మిక్చర్
బండిలో ఉన్న బజ్జీలు చూస్తుంటే కలకల కలకల ఆడిపోతుందండి, మామూలుగా లేదు. ఆ పక్కనే గొట్టాలు ఉన్నాయండి, ప్యాకెట్లు చూస్తుంటే టెంప్టింగ్ వచ్చేస్తుంది.
మిక్చర్
బండ్ల దగ్గర వెయిట్ చేసి అలా మిక్చర్ కలుపుతుంటే నోట్లో నీళ్ళు ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి.
ఎందుకంటే
ప్రస్తుతానికి నా పరిస్థితి అదే. ఇక్కడ ఉన్న మసాలాలు కానీ, ఇక్కడ ఉన్న ఫ్లేవర్లు కానీ, ఇక్కడ ఉన్న చేసే విధానం కానీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
కానీ అన్ని
మరమరాలు వేసి కొంత ఉప్పు కారం మసాలా అన్ని వేసి అలా చేత్తో కలుపుతుండి పైన కొత్తిమీర వేస్తే అయ్యి బాబోయ్.
కొంచెం రెసిపీ
యాక్టివిటీ చెప్పినా కానీ అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు.
ఎక్కడెక్కడి నుంచి
వచ్చి ఎగబడి మరి పార్సల్ పట్టుకుపోతుంటారండి బాబు.
మిల్ మేకర్
మిక్చర్ అయితే మొదలెట్టేశారండి. మిల్ మేకర్లు పట్టుకుని కసకస కోసేస్తున్నారండి. మరి మామూలుగా లేదు.
నాతో పాటు మిగిలిన వాళ్ళందరూ వెయిటింగ్ చేస్తున్నారండి.
మొత్తానికి మిక్చర్ అయితే రెడీ చేశారండి. పొట్లం కట్టి స్పూన్ వేసి అలా ఇచ్చేసారండి.
ఆ పొట్లం
చేత్తో పట్టుకుని అలా ఓ పక్క వచ్చేసి నీట్ గా ఆస్వాదితో తిందామని చెప్పి అలా వచ్చేసానండి.
మిక్చర్ పొట్లం చేత్తో పట్టుకుంటే వరల్డ్ కప్ పట్టుకున్నంత ఆనందం
వచ్చేసిందండి. మిక్చర్ పొట్లం అలా తీసుకుని అలా తింటూ ఉంటాయి బాబోయ్.
ఈసారి మీరు తణుకు వచ్చినప్పుడు తప్పనిసరిగా టేస్ట్ చేయాల్సిన స్నాక్ ఐటమ్ అండి ఇది. రోటరీ క్లబ్ దగ్గరలో ఉంటది.
తమ్ముడు కూడా అలా తింటా తింటా ఇంకా మాట్లాడడం మర్చిపోయి అలా తింటున్నాడు.
ఇక్కడ
మినీ జూనియర్ ఎన్టీఆర్ కనిపించాడండి. హాయ్ చెప్తున్నాడు చూడండి, భలే ఉన్నాడు పిల్లడు.
మిక్చర్
చాలా బాగుంది, సూపర్ చేశారన్నయ్య అంటే భలే నవ్వుకున్నారండి.
బండి వేసుకుని
రైమన్ అలా ముందుకు వెళ్తుంటే షాపులన్నీ కలకల కలకల ఆడిపోతున్నాయి.
కుడి పక్కకి
బుర్ర తిప్పి ఏంట్రా ఈ జనాలు అని చెప్పి అలా చూసేటప్పటికి అన్లిమిటెడ్ బిర్యానీ అండి బాబు, మామూలుగా లేదు.
రెడ్డి గారి
అన్లిమిటెడ్ బిర్యానీ అని చెప్పి బోర్డు కనపడింది.
అప్పుడే
పెద్ద గిన్నెలోంచి బిర్యానీ దిగిందండి. ఏం బిర్యానీ రా అని చెప్తే దమ్ము బిర్యానీ అండి బాబు, మామూలుగా.
మసాలా
వాసన మట్టుకి అదిరిపోతుందండి. చికెన్ ఫ్లేవర్ మట్టుకి సూపర్ ఉందండి. చూస్తాక మాత్రం ఇంకా తినాలనిపిస్తుంది కానీ ఇంకా అసలు పొట్టలో ఖాళీ లేదు. అందులోకి అన్లిమిటెడ్ అంటే బాబు మామూలుగా బిర్యానీ అంటేనే వదిలిపెట్టరు.
అసలు
100 రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీ అంటే అసలు ఎలా వదులుతాం అనుకున్నారు చెప్పండి.
అన్నయ్య
అన్లిమిటెడ్ దమ్ బిర్యానీ సూపర్ ఉంటదన్నయ్య, ఒకసారి టేస్ట్ చేసి రివ్యూ ఇవ్వన్నయ్య అని చెప్పి అన్నారు.
ఇప్పుడు
దాకా ఫుడ్ వీడియోలు తీసి తీసి వచ్చాం, ఇప్పుడు నువ్వు అన్లిమిటెడ్ అంటే కష్టం తమ్ముడు అన్నాను.
పార్సల్
తీసుకుని ఫుడ్ రివ్యూ ఇవ్వన్నయ్య అని చెప్పి ప్రేమతో టేస్ట్ చేసి చూసేటప్పటికి అయ్యి బాబాయ్ భలే ఉందండి.
ఇంటికి వచ్చి
ఒక లెగ్ పీస్ 80 రూపాయలు ఉంటది తక్కువలో తక్కువ.
అలాంటిది
100 రూపాయలకి బిర్యానీ అంటే అది కూడా అన్లిమిటెడ్ అండి బాబు, చాలా వర్త్.
అన్లిమిటెడ్
అంటే పార్సల్ లో కాదండి, అక్కడ తింటేనే అన్లిమిటెడ్.
టేస్ట్
అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈసారి రెడ్డి గారి అన్లిమిటెడ్ దమ్ బిర్యానీ అయితే ఒక్కసారి మీరు తణుకులో నైట్ అయినా కానీ పట్ట పగల్లా భలే అంతదండి.
తణుకులో ఇప్పుడు
నరేంద్ర సెంటర్ రోడ్ నుంచి అలా బయటకు వచ్చేస్తున్నామండి.
9
అయినా ట్రాఫిక్ మాత్రం ఆగడం లేదండి. జనాలు అందరూ తెగ తిరిగేస్తున్నారు.
ఇక్కడ
పాన్ షాప్ దగ్గరకు వచ్చానండి. తమ్ముడు కనిపించాడు, హాయ్ చెప్పాడు చూడండి.
ఇప్పుడు
దాకా మన వీడియోలన్నింటిలోని లాస్ట్ అండ్ ఫైనల్ లో ఆటోస్ డ్రింక్ తో ఎండ్ చేసే వాళ్ళమండి. ఈసారి ఇక్కడ ఫెర్రీ డ్రింక్ అనేది ఉందండి. గ్రేప్ ఆటోస్ ఫ్లేవర్ లో ఉండి కొంచెం అదిరిపోతుంది.
ఆటోస్
తర్వాత నేను బాగా ఇష్టపడే డ్రింక్ అండి ఫెర్రీ డ్రింక్. ఇది అంటే ఎంత ఇష్టమో చూడండి.
ఫెర్రీ
డ్రింక్ లో ఉండే అన్ని ఫ్లేవర్ కన్నా గ్రేప్ ఫ్లేవర్ అయితే మాత్రం అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు.
చూసారు కదా ఫ్రెండ్స్,
మన తణుకులో ఉన్న బెస్ట్ ఫుడ్ ఐటమ్ ఏంటనేది మనం చూపించాం. ఇంకా ఏదైనా వదిలేస్తే కనుక కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. మరి ఉంటానండి. మరి వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
మా మరి
మళ్ళీ వచ్చి వీడియోలు కలుద్దామండి. ఉంటానండి మరి, జై హింద్.